Bigg Boss Telugu season eight అద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. ఇప్పటికే మూడు వారాలు పూర్తయిపోయాయి. హౌస్ నుంచి ముగ్గురు బయటకు వెళ్ళిపోయారు. ఇక నాలుగో వారం చివరికి వచ్చేసింది. వీకెండ్ ఎపిసోడ్ కోసం అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక ఈ వారం చూసుకున్నట్లయితే ఆదిత్య ఓం, సోనియా, పృథ్వీ శెట్టి, ప్రేరణ, నబీల్, నాగమణికంఠ వీళ్ళ ఆరుగురు కూడా నామినేషన్స్ ఘట్టంలోకి వచ్చారు. సో తమ ఫేవరెట్ కంటెస్టెంట్స్ కోసం బయట ఉన్నటువంటి ఫ్యాన్స్ ఓట్లు అయితే భారీగానే వేశారు. సో ఓటింగ్ అయితే పూర్తయిపోయింది. ఇక శని ఆదివారం ఎపిసోడ్స్ గురించి అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సీజన్లో చూసుకున్నట్లయితే తొలి వారం బేబక్క, తర్వాత వారం శేఖర్ బాషా, ఇక మూడో వారం అభయ్ నవీన్, ముగ్గురు కూడా వరుసగా ఎలిమినేట్ అయ్యారు. సో ఈ మూడు వారాలు అందరూ ఊహించిన కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. కానీ నాలుగో వారం గురించి మాత్రమే ఒక పెద్ద చర్చ సాగుతోంది. ఇక ఈ వారం ఆదిత్య ఓం, సోనియా ఆకుల, అలాగే పృథ్వీ శెట్టి, ప్రేరణ, నబీల్, నాగమణికంఠ వీళ్ళ ఆరుగురికి మంచి ఓటింగ్ అయితే బయట జరిగింది. సో మొత్తానికి వీరి వీరి ఫ్యాన్స్ అయితే మంచి ఓటింగ్ అయితే చేశారు. కానీ వీళ్ళలో ఒక ముగ్గురు మాత్రం పృథ్వీ, ఆదిత్య, సోనియా చాలా తక్కువ ఓట్లతో లీస్ట్లో ఉన్నారు. సో ఫస్ట్ అయితే నబీల్ సేవ్ అయిపోయాడనే చెప్పాలి. ప్రేరణ కూడా మంచి ఓటింగ్తో ఉంది. నాగమణికంఠ కూడా మంచి ఓటింగ్ పడింది. ఈ వారం ఖచ్చితంగా హౌస్ నుంచి సోనియా బయటకు వెళ్ళిపోవాలనే విధంగా చాలా తక్కువ ఓట్లయితే ఆమెకు పడ్డాయి. ఎవరు కూడా పెద్దగా ఆమెకి సపోర్ట్ చేయలేదు. ముఖ్యంగా నిఖిల్, పృథ్వీ ఆటను ఆమె డామినేట్ చేస్తోందని, వాళ్ళిద్దరినీ కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకుని ఆట ఆడిస్తోందనే విధంగా బయట చాలా వరకు నెగిటివిటీ అయితే వచ్చింది. మొత్తానికి ఖచ్చితంగా ఆమెని ఈ వారం బయటకు పంపించాలనే విధంగా ప్రేక్షకులు కంకణం కట్టుకున్నారు. కానీ బిగ్ బాస్ ఆలోచన ఎలా ఉంటుందో తెలియదు. అయితే తన వల్ల అంతో ఎంతో కంటెంట్ కూడా వస్తుంది కాబట్టి బిగ్ బాస్ ఆమెను పంపించే అవకాశం పెద్దగా ఉండదు. సో ఖచ్చితంగా గత సీజన్లో చూసుకున్న ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇప్పుడు ఖచ్చితంగా ఆదిత్య ఓం అయితే చాలా లీస్ట్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఈ వారం ఆయన హౌస్ నుంచి బయటకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడే బిగ్ బాస్ మరో స్ట్రాటజీని కూడా ఉపయోగించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. సీక్రెట్ రూమ్ని ఫోర్త్ వీకే తెరపైకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. సీక్రెట్ రూమ్ని బిగ్ బాస్ ఇప్పుడు తెర మీద తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. హౌస్ నుంచి ఆమె బయటకు వెళ్ళిపోతే నిఖిల్, పృథ్వీ ఆట ఎలా ఉంటుంది, అలాగే మిగిలిన ఇంటి సభ్యులు ఆమె గురించి ఏం మాట్లాడుకుంటారు, ఇవన్నీ కూడా హైలైట్ అవబోతున్నాయి. ఇక సీక్రెట్ రూమ్లో ఉండి ఆమె ఖచ్చితంగా ఈ ఆటనంతా గమనించవచ్చు. నిఖిల్, పృథ్వీ ఆటను కూడా బయట ఈజీగా జనానికి కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఈ విధంగా బిగ్ బాస్ ఖచ్చితంగా ఆమెను సీక్రెట్ రూమ్కి ఈ వారం పంపించే అవకాశం ఉన్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తోంది. తర్వాత దాదాపు ఒక ఏడుగురు లేదా తొమ్మిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి. ఆ సమయంలోనే ఆమెను హౌస్లోకి పంపించే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. సో మీ అభిప్రాయం ప్రకారం ఈ వారం హౌస్ని ఎవరు వీడతారనుకుంటున్నారు? అలాగే సీక్రెట్ రూమ్పై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియచేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకుని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.